Naku yesu ante istame Kani అనే యూట్యూబ్ ఛానల్కి మరి ఒక ఎపిసోడ్ ద్వారా మీ అందరికి కూడా స్వాగతము. అయితే పోయిన ఎపిసోడ్లో మనం అందరము ఏం మాట్లాడుకున్నామంటే, మనము దేవుని దగ్గరికి ఎలా ఉన్నామో అలాగే ముందు రావాలి అన్నది మనం మాట్లాడుకున్నాము. నువ్వు ఎటువంటి పాపంలో ఉన్నప్పటికీ నువ్వు ఆయనకు దూరంగా ఉండి నువ్వేమీ చేయలేవు. దూరంగా ఉన్న కొద్దీ దూరం అయిపోతూ ఉంటావు. ఎందుకంటే దేవుడు వచ్చిందే పాపుల కోసం. కాబట్టి మనలో పాపం ఉన్నప్పుడు మనం ఆ పాపాన్ని దేవుడి దగ్గరికి వస్తేనే జయించగలము. అది మనం మాట్లాడుకున్నాం, ఎలా ఉన్న వాళ్ళం అలా రావాలని. అయితే ఈ ఎపిసోడ్లో మనం ఎలా ఉన్న వాళ్ళం అలాగ రావాలి ఆయన దగ్గరికి, కానీ ఎల్లకాలము అదే స్థితిలో ఉండిపోకూడదు. అదే పరిస్థితుల్లో ఎల్లకాలము ఉండిపోకుండా మనము దాని నుంచి మనకు ఒక ఆశ ఉండాలండి. మనకి ఎప్పుడైతే ఆశ ఉందో ఆశ గల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరిచే దేవుడు. మొట్టమొదటిగా నువ్వు నీ మోటివ్స్ని అంటే నీ ఉద్దేశాల్ని నువ్వు గ్రహించుకో. నువ్వు ఒకసారి ఆలోచించు, నేను ఇది అనుకోకుండా చేస్తున్నానా లేదా ఇష్టపూర్వకంగా చేస్తున్నానా అన్నది. ఎప్పుడైతే నీకు ఆశ ఉందో, నువ్వు అనుకోకుండా ఎంత నువ్వు అలా చేయకూడదు అనుకుంటున్నా చేస్తున్నట్లయితే దానికి నీకు దేవుని గ్రేస్ ఉంటుంది. అప్పుడు నువ్వు దేవుడి సహాయం అడిగినప్పుడు దేవుడు నీకు సహాయం చేసేవాడు. కాబట్టి అయ్యా నేను ఇలా పడిపోతున్నానయ్యా, నా వల్ల కావట్లేదు అని నువ్వు చెప్పుకోవచ్చు. తర్వాత కావాలని చెయ్యడం ఒక ఎత్తు, కానీ అనుకోకుండా పడడము, ఆ రెండిటికి తేడా ఉంటుంది. అయితే మనకు ఆశ ఉన్నప్పుడు నేను పడకూడదు, అయినా నువ్వు పడుతున్నప్పుడు నువ్వేం బాధపడద్దు. ఎవ్వరికి కూడా ఆల్మోస్ట్ ప్లాన్ చేసి ఎవ్వరు చెయ్యరు, నేను ఖచ్చితంగా ఇలా చెయ్యాలి, ఈ రోజు రాత్రికి ఇలా చెయ్యాలనో రేపు పొద్దున ఇలా చెయ్యాలి అని ప్లాన్ చేసుకొని ఎవరు చెయ్యరు. కానీ అది ఆ పరిస్థితులకి ఆ టైంకి అలా చేయిస్తుంది. ఆ శరీరం అన్నది మనతో, ఆ ఇచ్చ, శరీర ఇచ్చ అన్నది అలా మనల్ని అందులో పడేస్తూ ఉంటది. అయితే దానికి అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అన్నది మనము రూట్ కాజ్ అంటారంటే వ్రేళ్ళ నుంచి దాన్ని పెకిలించబడేయాలి. ఎందుకు నువ్వు మరలా మరలా పడుతూనే ఉంటావంటే నువ్వు రూట్స్ లో నుంచి, అంటే నీ వ్రేళ్ళలో నుంచి ఎక్కడ స్టార్ట్ అవుతుంది, అసలు పాపం ఎలా మొదలవుతుంది అన్నది నువ్వు చూడాలి ముందు. పై పైన నువ్వు ప్రతిసారి చేసిన ప్రతిసారి ఏసయ్యా క్షమించి ఇంకోసారి చేయకుండా ఉండు, ఇంకోసారి చేయకుండా ఉండడానికి సహాయం చెయ్యి అని అడిగి వదిలేసేదానికన్నా అసలు నాకు ఇది ఎక్కడ స్టార్ట్ అవుతుంది, ఎందువల్ల వస్తుందన్న రీజన్స్ మనం ఎప్పుడు కూడా ఆ రీజన్స్ మనం కనిపెట్టాలి. మరలా మరలా నేను ఎందుకు పడుతున్నాను ఇదే పాపంలో అన్నది అది మనకి తెలియాలి. దానికి సంబంధించిన వచనము 1 పేతురులో 2:11లో, 1 పేతురు 2:11 అందులో మనం చూస్తాం ఏంటంటే, ప్రియులారా మీరు పరదేశులను యాత్రికులనై ఉన్నారు గనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలను విసర్జించి అని ఉంటది. అంటే ఆత్మకి ఎప్పుడు కూడా శరీరము ఆత్మకి అనుకూలంగా ఎప్పుడు కూడా అది పని చెయ్యదు, కానీ ఎప్పుడు ఆత్మకు విరుద్ధంగానే చేస్తుంది. కాబట్టి అక్కడ ఏమంటున్నాడంటే పౌలు గారు, విసర్జించి అంటే నీకు ఆత్మకు విరుద్ధముగా ఉన్నవి ఏవైనాను అసలు ఎందుకు మరలా మరలా పాపంలో పడుతున్నావు అన్న రీజన్స్ నువ్వు వెతుక్కోవాలి. అయితే ఎప్పుడైతే శరీరానుసారంగా మనం ప్రవర్తిస్తూ ఉంటామో, శరీరానికి సంబంధించిన వాటిలో ఎక్కువ ఇండల్జ్ అవుతూ ఉంటావో, ఎక్కువ అందులో ఉంటావో, అప్పుడే నువ్వు తొందరగా శరీరానుసారంగా నడుస్తూ ఉంటావు. ఫర్ ఎగ్జాంపుల్ అదొక పాటే కావచ్చు, ఏముంది ఇది మామూలు పాటే కదా అని ఒక సినిమా పాటలే నువ్వు వింటూ ఉండొచ్చు. లేదా కొన్ని రకమైన సీరియల్స్, కొన్ని రకమైన మూవీస్, అంటే ఎలాగైనా తూరుతుందండి సాతాను. మీరు ఎప్పుడైతే మీడియం అన్నది వాటికి కావాలి, సాతానికి ఏం కావాలంటే మీడియం అంటే మధ్య ఒక మీడియం కావాలి దానికి, అంటే ఒక రీజన్ కావాలి నీలో ఆ పాపం రావడానికి. సమ్ రీజన్ is there అంటే ఒక రీజన్ ఖచ్చితంగా, కారణం ఖచ్చితంగా ఉంటది. కారణం లేకుండా ఏది జరగదు. అంటే నువ్వు ఆటోమేటిక్గా మనం మంచిగా పరిశుద్ధంగా ఉండలేం, కానీ పరిశుద్ధంగా ఉండడానికి నువ్వు ప్రయత్నించాలి. అంటే ప్రయత్నించడం అంటే నీ సొంత ప్రయత్నం కాదు, కానీ శరీరేచ్ఛల నుంచి నువ్వు పారిపోవాలి. అది అక్కడ మెయిన్. పారిపోవడం అంటే ఏంటండి, ప్రతిరోజు కూడా మనం పోయిన ఎపిసోడ్లో చెప్పుకున్నట్టు నువ్వు ముందు దేవుడికి దగ్గరగా ఉండాలండి ఏదేమైనా. ఆ తర్వాత నువ్వు రూట్ కాజ్ అంటే వ్రేళ్ళలో నుంచి అది ఎక్కడ స్టార్ట్ అవుతుంది అన్నది నువ్వు చూసుకో. నువ్వు ఒకటైతే దాన్ని ఎవ్వరూ అది కాదనలేరు. అంటే కొన్ని ఉంటాయి, ఇలా ఉండాలంటే ఇలా ఉండాలి అని కొన్ని ప్రిన్సిపల్స్ ఉంటాయి కదా. దేవుడు చెప్పాడు కదా మనకు 10 కమాండ్మెంట్స్లో, మీ దేవుడిని పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో ఆయన్ని ప్రేమించాల్సిందే, అదొక కమాండ్మెంట్. అలాగే నువ్వు దొంగిలించకూడదు, నువ్వు వ్యభిచరించకూడదు, అలాగా అన్ని కొన్ని 10 ఆజ్ఞలు చెప్పాడు. ఎప్పుడైతే ఆ ఆజ్ఞని మీరుతావో అదే పాపం. సో అలాగే అది నువ్వు వివేచించుకోవాలి, నువ్వు ఎటువంటి పాటలు వింటున్నావు. నువ్వు సినిమాలు చూస్తూ పరిశుద్ధంగా ఉండాలంటే అవ్వదండి అది. సో అందుకే అక్కడ అన్నారు 1 Peter 2:11లో మనం చూస్తే, ప్రియులారా, మీరు పరదేశుల్ని యాత్రికులై ఉన్నారు గనుక ఆత్మకు విరోధంగా పోరాడి శరీరాశలను విసర్జించి అనుంది. ఆ సినిమా చూడడం అన్నది ఒక భయంకరంగా సినిమాలు చూస్తూ ఉండడము, ఆ మూవీ సాంగ్స్ కానీ పాడుతూ అదే పాడడము లేదా వినడము, లేదా అటువంటి నువ్వు ఎప్పుడైతే సినిమా పాటలు కానీ లేదా సినిమా సాంగ్స్ కానీ లేదా కొన్నిసార్లు అది ఇంగ్లీష్ పాటలనే కొంతమంది ఈ హాలీవుడ్ సాంగ్స్ లేదా ఏవో సెక్యులర్ సాంగ్స్ వింటూ ఉంటారు, ఏం పర్వాలేదు అని. అది కూడా నేను చెప్తున్నాను, అది వ్యభిచరించకూడదు అన్నది ఎట్లాంటి కమాండ్మెంట్, ఇది కూడా అంతే అండి. ఎప్పుడైతే సాంగ్స్కి నువ్వు అట్రాక్ట్ అయ్యి అవి వింటున్నావో అదొక మీడియంగా పనిచేస్తుంది. దాని ద్వారా నీకు ఆ పాపం ఎంటర్ అవుతుంది. ఎందుకంటే కట్టే వాళ్ళ వెనకాల, ఆ పాటలు కట్టే వెనకాల ఒక ఆత్మ పనిచేస్తుంది, వాళ్ళ వెనకాల దురాత్మ వాళ్ళతో పాటలు కట్టిస్తుంది అలాంటి పాటలు. కాబట్టి మనం ఎప్పుడు కూడా సాతానికి ఒక, ఇప్పుడు మన దేహాన్ని ఉపయోగించుకొని దెయ్యం ఎలా పనిచేస్తుందో అలాగా పాపం రావాలన్నా ఒక కావాలి, దానికి ఒక మీడియం కావాలి. ఆ మీడియంగా ఇవన్నీ పనిచేస్తుంటాయి. ఈ సినిమా పాటలు కానీ లేదా నీ ఆలోచన ద్వారానే మొట్టమొదట మొదలవుతుంది, లేదా ఒక చెడు చూపు, అవన్నీ కూడా ఎక్కడ స్టార్ట్ అవుతాయంటే ఒక మీడియం ఉంటుంది, వాళ్ళు చెక్ చేసుకోవాలి ముందు. దాని నుంచి విసర్జించాలి అని ఉంది దేవుని వాక్యం చెప్తుంది కదా, విసర్జించాలి. తర్వాత నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గలతీలకు రాసిన పత్రిక 2:20లో క్రీస్తుతో కూడా మనము నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని అందరి విశ్వాసం వలన జీవించుచున్నాను. అంటే మనం క్రీస్తుతో ఆల్రెడీ సిలువ వేయబడి ఉన్నాము. అంటే మన పాపాలు, మన ఇచ్చలు, మన కోరికలు అన్ని సిలువ వేయబడ్డాక నువ్వు నమ్మాల్సింది ఒకటే, నువ్వు you are a new creation, అంటే నువ్వు కొత్తగా జన్మించావు. అప్పుడు నువ్వు దేవునిలాగే దేవునిలో కొత్తగా జన్మించినప్పుడు అప్పుడు ఆయనలో ఉండి ఆయనలో ఫలించి ఆయనలాగే నువ్వు, నేను ఇకను జీవించేవాడ నేను కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు అన్నది నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఆయన నీలో జీవించినప్పుడు అప్పుడు నువ్వు శరీరమందు జీవించుచున్న నీ జీవితము దేవుడు నీ కోసము తన్ను తాను అప్పగించుకున్నాడు. ఆయన్ని అప్పగించుకున్నాడు కాబట్టి విశ్వాసం వల్ల నువ్వు ఇక నుంచి జీవించాలి కానీ శరీరం వలన కాదు. అది గలతీలు రాసిన పత్రిక 2:20లో చెప్పబడింది.
ఎప్పుడెప్పుడైతే పడిపోతావో నువ్వు ఒకటే అనుకోవాలి, ఈ వాక్యం గుర్తు తెచ్చుకోవాలి. అదొక చిన్న టిప్ ఏంటంటే, నువ్వు పడిపోయినప్పుడు నువ్వు ఒకటి అనుకోవాలి, నేను నా క్రీస్తులో నూతన సృష్టి అని నిన్ను నువ్వు చెప్పుకోవాలి. అంతేగాని నేను పడిపోయాను, నేను కూలిపోయాను, ఇక ఇంతే అని గిల్ట్ ఫస్ట్ సాతాను చేసేది ఒక అపరాధ భావంలో నీకు తీసుకెళ్ళిపోవాలని చూస్తే దానికి నువ్వు చోటు ఇవ్వకుండా అది అలా వస్తున్నప్పటికీ లేదు లేదు నేను దేవుని బిడ్డనే, దేవుడు ఇంకా నన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు అని వాక్యం పలకాలండి. ఆయనతో పాటు నేను పాతి పెట్టబడి మళ్ళీ కొత్తగా నన్ను లేపుకున్నాడు, I'm resurrected with him అని. కాబట్టి ఆ గిల్ట్ కండమ్నేషన్ ని నిన్ను రూల్ చేయనివ్వద్దు ఎప్పుడు కూడా. ఆ అపరాధ భావం అన్నది నిన్ను ఏలనివ్వద్దు. దాని బదులు నువ్వు చేయాల్సింది ఏంటంటే ఇమీడియట్ గా వెంటనే నువ్వు ఒప్పేసుకో. ఒకవేళ ఈ రోజు పడిపోయావు అనుకో, వెంటనే ఒప్పుకో, ఏసయ్యా నేను నీకు తప్పు చేశాను, ఏసయ్యా నాకు దీని నుంచి విడుదల కావాలి, నేను అనుకోకుండా పడిపోయాను, కానీ అయినప్పటికీ నువ్వు సాతానుతో చెప్పాల్సింది ఏంటంటే, ఇదిగో నువ్వు నన్ను అపరాధ భావంలోనికి తీసుకెళ్ళలేవు, ఎందుకంటే Christ has already paid for my sins. ఆయన ఆల్రెడీ నా పాపాల కోసము ఆయన సిలువెక్కి ఆయన అవన్నీ ఆయనతో పాటు పాపాలన్నీ ఆయనతో పాటు నేను కూడా పాతి పెట్టబడి నా పాపాలన్నీ నేను కొత్తగా జన్మించాను. కాబట్టి నువ్వు నన్ను అపరాధ భావంలోకి తీసుకెళ్ళలేదు, నన్ను ఆయన ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాడు, నేను ఆయన బిడ్డనే, నేను I'm co-heir with Christ అని ఆ విధంగా పలికినప్పుడు అది నిన్ను వదిలి వెళ్ళిపోతుందండి. అప్పుడు నువ్వు ప్రతిసారి కొత్తగా స్టార్ట్ చేయాలి, నేను మళ్ళీ మరలా కొత్తగా నేను స్టార్ట్ చేస్తున్నాను అని సాతాను నీకు చెప్పేది నువ్వు వినకూడదు. దేవుడిని ఆ విడుదల కోసం అడుగుతూనే ఉండు, నువ్వు వదిలిపెట్టకు, గివ్ అప్ చేయకూడదండి. ఒక్కోసారి మనకి ఎలా ఉంటదంటే పాపంలో పడినప్పుడు ఆ గివ్ అప్ స్టేట్ వచ్చేస్తది, ఇంకా నేను ఎంతకీ ఇలాగే అవుతున్నాను ఇంకెందుకు అని. ఎప్పుడైతే గివ్ అప్ చేస్తావో సాతానికి మరీ ఎక్కువగా కొమ్ములు వచ్చేస్తాయి. కాబట్టి గివ్ అప్ చెయ్యొద్దు, నువ్వు విడుదల పొందే వరకు నువ్వు ఒకటి దేవుడు నిన్ను మాత్రం ఎప్పుడు కూడా నిన్ను నీవు నా బిడ్డవి కాదు అన్నట్టు చూడడు. నువ్వు పాపంలో పడిపోయినంత మాత్రాన సాతాను ఫస్ట్ చెప్పే అబద్ధం అదే, ఇంకా అయిపోయింది నీ పని, ఇప్పుడు నువ్వు ఏం చేసినా లాభం లేదు, చూసావా నువ్వు పాపంలో పడిపోయావు, చూసావా నువ్వు ఇలా అయిపోయావు, ఇక నువ్వు బాగుపడలేవు, అలాంటి వాయిసెస్ వినపడుతూ ఉంటాయి. కానీ నువ్వు దానికి చోటు ఇవ్వకూడదు ఎట్టి పరిస్థితుల్లో. అండ్ ఆయనలో మనం ఏమై ఉన్నాము, దేవుడు మనల్ని ఏ విధంగా ప్రేమిస్తున్నాడు అన్న దేవుని వాక్యాలే తీసి నువ్వు అవే ఎక్కువ మెడిటేట్ చెయ్యి, అవే ఎక్కువ ధ్యానించాలి. ఎలా అంటే We are the righteousness of God in Christ. So మనము క్రీస్తు అందలి నీతి అయి ఉన్నాము. ఇలా ఎందుకు చెప్పాలంటే మనం ఏం ఆలోచిస్తామో అదే మనం అవుతాము. కాబట్టి నువ్వు దేవుడు నిన్ను ఏమనుకుంటున్నాడు, నువ్వు దేవునిలో ఏమై ఉన్నావన్నవే నువ్వు అది మాత్రమే ఆలోచించి అది మాత్రమే పలుకుతే నువ్వు కొన్ని రోజులకు నువ్వు ఆశ్చర్యపోతావు. నిన్ను దేవుడు అలాగే నీకు విడుదల వస్తుంది. అదే నువ్వు ఏది వద్దనుకుంటున్నావో అది పలకద్దు, కానీ నువ్వేం అవ్వాలనుకుంటున్నావు క్రీస్తులో అదే నువ్వు పలకాలి. అది నువ్వు అసలు యాక్సెప్ట్ చెయ్యొద్దు. నీకు సాతాను చెప్తున్నవేవి కూడా నువ్వు ఎంత పాపంలో పడిపోతున్నప్పటికీ నువ్వు పాపివి, నువ్వు ఇలాంటోడివి అలాంటోడివి, ఇక నువ్వు ఇంతే అని చెప్పింది నువ్వు అస్సలు వినకూడదు. కానీ దేవుడు నిన్ను ఎలా చూస్తున్నాడు అన్నదే నువ్వు అదే ఎక్కువ ధ్యానించాలి. ఎందుకంటే ఆయన నీతిగల వస్త్రముతో మనల్ని కప్పాడు. అందుకనే వాక్యం బాగా చదవాలండి. ఒకటి చెప్తున్నాను, వాక్యం ఎక్కువగా ఏది ఏమైనా అర్థమైనా అవ్వకపోయినా వాక్యాన్ని ఒకటే ఒకటే పదే పదే చదువుతున్నప్పుడు, ఎందుకంటే మనము మనల్ని దేవుడు శరీర సంబంధులుగా ఉండడానికి సృష్టించలేదు, కానీ ఆత్మ సంబంధులుగా ఉండాలని. ఎందుకు మనము ఎంత పోరాడినా జయించలేమంటే మనం ఆత్మ సంబంధులం, శరీర సంబంధులం కాదు. కాబట్టి ఈ శరీరాన్ని నువ్వు ఎప్పుడు కూడా నీ శక్తితో నువ్వు జయించలేవు. అందుకని ఆత్మ సహాయమే నువ్వు తీసుకోవాలి. అది నువ్వు ఎప్పుడు గుర్తుపెట్టుకో, నేను ఆత్మను గనుక నాకు పరిశుద్ధాత్మ శక్తి నాకు కావాలి అని ఆయన శక్తిని అడిగి నువ్వు ముందుకు వెళ్ళాలి. నీ అంతటి నువ్వు రాలేవు. సో నువ్వు ఎక్కువగా ధ్యానించాల్సిన దేవుడి వాక్యము, ఆయన నిన్ను ఎంత ప్రేమిస్తున్నాడో, ఆయనలో నువ్వేమై ఉన్నావు, ఆయన నీ మీద నీతి అను వస్త్రం కప్పాడు, సంతోష వస్త్రం నీకు కప్పాడు, దయగల వస్త్రం నీ మీద కప్పాడు. కాబట్టి అది నువ్వు ఎక్కువగా ధ్యానించాలి. నువ్వు చేసింది నువ్వు ధ్యానించకూడదు. అదే ఒక టిప్ అన్నమాట. ఎప్పుడో సాతాను ఎక్కువ చేసేది నువ్వు పడిపోగానే నువ్వేమి చేసావో అదే నిన్ను ఆలోచింపజేస్తా ఉంటది. అది మాత్రం నువ్వు తోవివ్వద్దు. మీరు ఎప్పుడైతే మీరు ఏం చేశారన్నది మీరు ఆలోచించద్దు, కానీ మీరు క్రీస్తులో ఏమై ఉన్నారు అన్న వాక్యాలు తీసి ధ్యానించండి. యేసయ్య నీకోసం ఏం చేశాడు, ఆయన నిన్ను ఎలా చూస్తున్నాడు అదే ధ్యానించండి. అప్పుడు రాను రాను మీరు చూస్తారు, ఎక్కువ ధ్యానించడంలో మీ మైండ్ సెట్ కూడా మొత్తం అలాగే మారిపోతుంది. మనం ఏది ధ్యానిస్తే, ఏది ఆలోచిస్తే మనం అలా తయారవుతాం. కాబట్టి నువ్వు ఉన్న స్థితిని నువ్వు ధ్యానించక, కానీ నువ్వేం అవ్వాలనుకుంటున్నావు క్రీస్తులో, నువ్వు ఎలా మంచిగా తయారవ్వాలనుకుంటున్నావు, ఎలా నీతిగా దేవుని కోసం ఉండాలనుకుంటున్నావో అదే నువ్వు ధ్యానించు. అలాగనే దేవుడిని అడుగు.
కాబట్టి దానికి సంబంధించిన వాక్యాలు కూడా మేము డిస్క్రిప్షన్లో పెడతాము. మీరు ఖచ్చితంగా దీని నుంచి విడుదల పొందాలని మా ఆశ. ఎందుకంటే కొన్నిసార్లు దేవుని కోసం ఇంకా ఎఫెక్టివ్గా ఉండాలి. ఇంకా ప్రతిరోజు మనకు ఒక అపరాధ భావంతో బ్రతకూడదు. కొంతమంది చాలా నలిగిపోతూ ఉన్నారు. చాలా మంది ఏంటంటే ప్రతిరోజు సాతాను నువ్వు ఇది చేసావు ఇది చేసావు అని అపరాధ భావంలోనే పెట్టాలని చూస్తుంది మొట్టమొదటిగా. అదే నిన్ను దేవుడికి దూరం చేసేది. ఎప్పుడైతే నువ్వు అపరాధ భావం నుంచి బయట పడతావో అప్పుడే నువ్వు ఇంకా దేవుడికి ఎక్కువ దగ్గర అయినట్టు. సో ఆ పడాలంటే ఇదేనండి, ఇంకా వేరే దారేం లేదు. వాక్యాన్ని తీసి ధ్యానించడమే, ధ్యానించడమే. అండ్ చెప్పాను కదా, లోకం వాటికి దూరంగా ఉండండి. అది మీకు కష్టంగానే ఉండొచ్చు, బాగా అలవాటైపోయి ఉండొచ్చు, సీరియల్స్ చూడడము, సినిమాలు చూడడము, కొంచెం ఈ బాధను తప్పించుకోవడానికో లేదా ఏదో ఒకటి ఇంట్లో పరిస్థితులు బాగాలేకో, మీ జీవితంలో కొన్ని బాగాలేకో అప్పటికి టెంపరీగా బాగుండొచ్చు. కానీ మనం ఆత్మ సంబంధులం, శరీర సంబంధులం కాదు కాబట్టి మన ఆత్మను అవి అణిచేస్తూ ఉంటాయి. అందుకనే వద్దంటారు సినిమాలు ఇవన్నీ కూడా. చూడండి, ఏవి కొన్ని ఉన్నాయి మంచి క్రిస్టియన్ మూవీస్ కూడా చూడొచ్చు. మంచిగా క్రిస్టియన్ మూవీస్ అని టైప్ చేయండి, ఇన్స్పిరేషనల్ మూవీస్ అని తీయండి, అలాంటివి తీసి చూడండి. లేదా ఏవో చిన్నపిల్లల మూవీస్ పర్వాలేదు, కానీ మనము రెగ్యులర్గా మామూలు సినిమాలు చూడడం కానీ అందులో కొన్ని కొన్ని వర్డ్స్, లోకం వాడే దుర్భాష, బాగా ఎఫ్ వర్డ్, మరి మీ అందరికి అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఎఫ్ అనే వర్డ్ ఎక్కువ వాడుతూ ఉంటారు, ఎక్కువ వాడుతూ ఉంటారు ప్రతి దాంట్లో. అసలు చాలా మంది క్రైస్తవులకి అది చాలా నార్మల్ అనిపిస్తుంది, కానీ అది చాలా తప్పు. అది ఆ మాట అన్నది, ఆ మాటతో ఒక్క మాట చాలు సాతాను ఎంటర్ అవ్వడానికి. కొంతమంది అలా వర్డ్స్ ఉన్నా కూడా అవి చాలా నార్మల్గా ఈ మధ్యన కొంతమంది క్రైస్తవులు చూస్తాము, లోకంతో సమానంగా వాళ్ళు కూడా ఎఫ్ వర్డ్ వాడడము, అది కూడా వన్ ఆఫ్ the ways అండి మనల్ని పాపంలో పడేయడానికి. అది చాలా దేవునికి విరుద్ధమైన భాష. కాబట్టి అలాంటివి ఏమన్నా ఎఫ్ వర్డ్ లేదా రాంగ్ చెత్త చెత్త మాటలు ఉన్న, రెండు రెండు అర్థాలు వచ్చే విధంగా ఉన్న షోస్ కానీ టీవీలలో ఏవైనా కూడా అలాంటివి ఏవి కూడా ఈ లోకానికి సంబంధించిన వాటికి మనం దూరంగా ఉన్నప్పుడు మాత్రమే మనం జయించగలం. అందులో ఉంటూ నేను జయిస్తాను అంటే అవ్వదు. దాని నుంచి కొంచెం మీరు దేవుని శక్తిని అడిగి వాటికి దూరంగా ఉంటూ దేవుడి వాక్యం ఎక్కువ ధ్యానం చేస్తూ, రీక్రియేషన్ కావాలంటే మీరు బయటికి వెళ్ళండి, కాస్త మంచిగా మీకు నచ్చిన కొంచెం ఫుడ్ తినండి, లేదా వెకేషన్కి వెళ్ళండి, అలా రిక్రియేట్ చేసుకోండి. కానీ దేవుడి దేవుడికి దూరం చేసే సినిమాలకి, ఆ సాంగ్స్కి, లేదా గంటల తరబడి లేజీగా ఉండడానికి, అలాంటి వాటికి చోటు ఇవ్వకండి. ఒక చిన్నది అలా చోటిస్తే అక్కడి నుంచే సాతానుడు, అందుకే నువ్వెంత అనుకుంటున్నావు కానీ నువ్వు బయటకు రాలేకపోతున్నావు, ఎందుకంటే ఇలాంటిది ఏదో ఒకటి మధ్యలో అడ్డొస్తుంది నీకు దేవుడికి విడిపించబడకుండా. కాబట్టి let God work through you. ఆయన నీలో పని చేయనివ్వండి, అలౌ చేయండి. అలౌ చేయాలంటే దేవుడికి సంబంధించిన విషయాలకే నువ్వు దగ్గరగా ఉండాలి. దేవుడిని ప్రేమించే కొద్దీ నీకు దేవుడు ఇంకా ఎక్కువ నీకు విడుదల వస్తుంది, సహాయం దొరుకుతుంది. ఆయన వాక్యాలు బాగా ధ్యానించండి. మరి ఈరోజు ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నాను. మీ అందరూ కూడా ఇంకా ఇంకా దీని నుంచి విడుదల పొంది, ఎందుకంటే కొన్నిసార్లు మనము వేరే పాపాలు, దొంగతనాలు చేయకపోవచ్చు, అబద్ధాలు ఆడకపోవచ్చు, వేరే కొన్ని కొన్ని పెద్ద పెద్ద అందరు ఏవేవో చేయకపోవచ్చు, పెద్ద దొంగతనాలు చేయకపోవచ్చు, కొన్నిసార్లు లిటరల్ గా వ్యభిచారం చేయకపోవచ్చు, కానీ మన శరీరముతో ఎవరు చూడనప్పుడు చేసేవి కూడా మనల్ని దేవుడికి దూరం చేస్తూ ఉంటాయి. కాబట్టి తెలిసి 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 చేయడానికి మనము దేవుడి కృపని ఉపయోగించుకోకూడదు, కానీ దాని నుంచి విడుదల పొందడానికే దేవుడి సహాయంతో మనం ముందుకు వెళ్ళాలి. ఖచ్చితంగా నువ్వు ఎప్పుడైతే అది గివ్ అప్ చేయకుండా దేవుడి వాక్యాన్ని ధ్యానిస్తూ నీలో ఆ తపన ఎప్పుడైతే పోదో, నేను మంచిగా మారాలి, పరిశుద్ధుడిగా మారాలి అని దేవుడిని ఖచ్చితంగా సాయం చేస్తాడు. దానికి చేయాల్సిన కొన్ని ఏవైతే ఉంటాయో మనం కూడా దానికి తగ్గ దేవుడికి కోఆపరేట్ చేయాలి. అప్పుడు కలిసి మనం ముందుకు వెళ్ళొచ్చు. సో దేవుని పరిశుద్ధమైన నామంలో ఈ ఎపిసోడ్ని ముగిస్తున్నాను. అటువంటి సహాయం మీ అందరికి కూడా కలుగును గాక అని ప్రకటిస్తున్నాను యేసు నామంలో, ఆమేన్. మళ్ళీ మరలా నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాము.